సీనియర్ పాత్రికేయులు అంకబాబు గారు ఉన్నారు మనతో పాటు మాట్లాడడానికి. అంకబాబు గారు నమస్కారం అండి. మీరు సీనియర్ పాత్రికేయులుగా ఉన్నారు.
నమస్కారం.
సో పత్రికా రంగం మీద, అదేవిధంగా వివిధ రంగాల మీద రామోజీరావు చూపించిన ప్రభావం ఎలాంటిదంటే ఏం చెప్తారు?
నేను పత్రికా రంగం కాదండి, నేను ఏమైతే జర్నలిజంలో ఈరోజు నాకుండే చిన్న స్థాయి గుర్తింపు కూడా రామోజీరావు గారు ఇచ్చింది. నాకంటే సమాజంలో చాలా మంది తెలివి వాళ్ళు ఉన్నారు. ఆయన ఇచ్చిన అవకాశం వల్ల, ఆయన నేర్పిన విలువల వల్ల జర్నలిజం అంటే ఎంత నిబద్ధతతో ఉండాలో ఆయన మాకు నేర్పారండి. ఎందుకంటే మేము మొట్టమొదటి బ్యాచ్ వాళ్ళం. నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈనాడులో చేరాను వైజాగ్ ఎడిషన్తో. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం ఆవిర్భావంలో ఆయనతో పాటు ఎన్టీ రామారావు గారి క్యాండిడేట్లు సెలెక్ట్ చేయటం, దాని నుంచి ప్రతి విషయంలో నేను ఆయనతో పాటు ఉన్నాను. ఆయన మాకు ఒకటే చెప్పేవాడు, system should work, not individuals. Men may come and men may go, the system should go on. ఆయన నమ్మిన విలువలకు విలువల విషయంలో ఏ ఎవ్వరు ఏమి చెప్పినా రాజీ పడేవాడు కాదు. నా మీద జాగర్ల గారు ముఖ్యమంత్రిగా నా మీద ఎవరో ఆయన చెప్తే, నా మీద ఏదో ఆరోపణ చేస్తే నా ఎదురుగానే జంగలరావు గారికి ఫోన్ చేసి, మా అంకబాబు తప్పు చేయడు, మా అంకబాబు తప్పుదని నువ్వు రుజువుచు, ఎవరో చెప్పారని చెప్పవాకు, నేను ఎమ్మడే ఉద్యోగం తీసేస్తాను, కానీ మీరు ఆధారాలు లేకుండా రాజకీయ ఆరోపణలు చేయొద్దని నా ఎదురుగా చెప్పాడు. ఆయన అమెరికాలో ఉన్నప్పుడు ఈయన మన రోశయ్య గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఆయనకు ఫోన్ చేసి, నా మీద మీ అంకబాబు మా మీద దాడి చేస్తున్నాడని చెప్తే, ఆయన ఎయిర్పోర్ట్ నుంచే నాకు ఫోన్ చేసి, Ankababu you should be hero of the cyclone thing, వాళ్ళు ఆయన అంత ఆరోపణ చేశారంటే నువ్వు చాలా గొప్ప చేసి ఉంటావు అంకబాబు అని.
Okay
నేను బయలు బయ ఈనాడు నుంచి రాజీనామా చేసి బయటకు వచ్చే రోజు
రైట్ అండి.
okay sir,
Ankababu.
thank you Ankababu గారు.